నేను కూడా ఒకదాన్ని.
ఇనుడు అంటే అంటే అగ్ని.
వాళ్ళు వచ్చేస్తారు, నేనేం చేసేది? అక్కడ అక్కడ
నీరుకి అనిలము అంటాం. అనిలము అంటే నీరు. సో ఇక్కడ ఆప్షన్ డి అనేది సరిగా లేదు.
అదే అసుస్తామంటాడు దిగేసినాక బస్సు.
ప్రపంచ కార్మికుల దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే అంటాం కదా, మే ఫస్ట్ అన్నమాట. ఈ ప్రకృతి వికృతులకు సంబ ఈ క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరికానిది ఏది?
పాల్పుదా
అరుంధతి ఆరం జ్యోతి, మనుష్యుడు మనిషి, కవిత కయిత, సత్యము
ఇప్పుడు పోయినప్పుడు మళ్ళీ పోయి దేవుడు అంతా బదులు. ఇప్పుడు నువ్వు బాతలు ఫ్రీయే కదా ఇప్పుడు బస్సుకా తెచ్చుకుంది పాల్పులు ఏమంటాను.
సత్యము అనేది కాదనమాట. సత్యము సత్తు, సత్యము సత్తు అవుతుంది.
భద్రం భద్రం మరి
సత్యము అనేది రాంగ్. ఆప్షన్ డి అనేది సరిగా లేదు. సర్వ ప్రాణులయందు స్నేహయుక్తుడు ఎవరు? సర్వ ప్రాణులయందు స్నేహయుక్తుడు ఎవరు అంటే మిత్రుడు.
బాగుందా?
మిత్రుడు ఎవరు అని. Option D is the right answer, సూర్యుడు.
తిను, మాట.
సూర్యుడు. భరతోర్వర భారతోర్వర అనున్నది ఏ సంధి? భారత ప్లస్ ఓర్వర, భారత ప్లస్ ఓర్వర,
నేను
భారతోర్వర అన్నది సవర్ణ దీర్ఘ సంధి.
సరే.
నల్దిక్కులు అనున్నది ఏ సమాసం? నల్దిక్కులు అనున్నది ఏ సమాసం? నల్దిక్కులు అంటే నాలుగు దిక్కులు అని. నా సామాజిక స్పృహ ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం ఏది
నువ్వే దిగేసినావు
అంటే సింగమనేని నారాయణ. సింగమనేని నారాయణ గారి యొక్క కథా సంపుటి కానిది ఏది? సింగమనేని నారాయణ గారి యొక్క కథా సంపుటి కానిది
అంటే నువ్వు దేవంగా దిగుతావా అనుకుని
సీమ కథలు, జూదము, అనంతము ఇవన్నీ కూడా ఈయన యొక్క కథా సంపుటాలే.
ఆ వర్షాన్ని దిగుతావా?
సీమ కథలు, జూదము, అనంతము, సింగమనేని కథలు ఇవన్నీ కూడా ఈయన కథా సంపుటాలే.
నేను ఆ వర్షాన్ని దిగడానికి
ఈ ఉదయ కిరణాలు అనేటటువంటిది కాదు. రైతులు కూలు కూలీలు బతుకు తెరువు కోసం వలస వెళ్ళినప్పుడు వారి జీవన విధానాన్ని, శ్రమను తెలియజేస్తూ విద్యార్థుల్లో సామాజిక స్పృహను కలిగి పెంపొందించడం ఉద్దేశంగా కలిగినటువంటి పాఠ్యాంశం ఏది? బ్రతుకు తెరువు కోసం వలస వెళ్ళడం. సో ఆప్షన్ విద్యార్థుల్లో సామాజిక స్పృహను కలిగి పెంపొందించడం ఉద్దేశంగా కలిగినటువంటి పాఠ్యాంశం ఏది? బ్రతుకు తెరువు కోసం వలస వెళ్ళడం. So option A is the right answer, పయనం. వర్షాలు పడక పంటలు పండగ పంటలు పండగ మనకక్కడ సింగమనేని నారాయణ గారి యొక్క పాఠమే అది పయనం. వర్షాలు లేక పంటలు పండగ గంగన్న కుటుంబం వలస వెళ్లి వారి బాధలను వివరించడం అనేది నేపథ్యంగా కలిగిన పాఠ్యాంశం ఏది? Option C is the right answer, పయనం.
బ్రిడ్జి దాటంగానే.
పయనం పయనం పాఠ్యాంశంలో గంగన్న కుటుంబం నివసిస్తున్నటువంటి ఊరి పేరు ఏంటి?
పాపంపల్లె. పాపంపల్లె. జాతీయ రైతు దినోత్సవాన్ని ఎవరి జన్మదినం దినోత్సవంగా జరుపుకుంటారు? జాతీయ రైతు దినోత్సవం ఎప్పుడు అంటే డిసెంబర్ ఇరవై మూడు. ఎవరి జన్మదినోత్సవంగా జరుపుకుంటారు?
అందుకే ఆడే లేట్ అయిపోయింది bus.
Option D is the right answer, Charan Singh.
అందుకే లేట్ అయిపోయింది.
Charan Singh జన్మదినోత్సవం ఎప్పుడంటే డిసెంబర్ ఇరవై మూడు. చేసే పనిని నిషేధిస్తూ చెప్పే వాక్యం ఏంటి? చేసే పనిని నిషేధిస్తూ చెప్పే వాక్యం నిషేధార్థక వాక్యం. దారి ఖర్చులు అనునది ఏ సమాసం? దారి యందు ఖర్చులు సప్తమి తత్పురుష సమాసం. దారి యందు ఖర్చులు. ఒక్క క్షణం అనునది ఏ సమాసానికి చెందినది? ఒక్క క్షణం, ఒక క్షణం, ఒక అను సంఖ్య గల సమాసం, సారీ ఒక సం ఒక అను సంఖ్య గల క్షణం ద్విగు సమాసం. ఒక్క క్షణం అనేది ద్విగు సమాసానికి చెందుతుంది. ఆహాహా అనునది ఈ క్రింది ఏ సమాసానికి సంధికి చెందుతుంది? ఆహా ప్లస్ ఆహా,
భద్రం. ఏమంటే?
ఆహా ప్లస్ ఆహా అన్నది ఆహాహా అన్నది ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి. రెండు ఒకేలాంటి పదాలు అనేవి ఆమ్రేడిత సంధి. నెక్స్ట్ వన్, జై జవాన్ జై కిసాన్ అనేటటువంటి నినాదం ఎవరిది? జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఎవరిది? Option A is the right answer, Lal Bahadur Shastri.